ఎరుకల కులస్తుల ఐక్యత, జై ఏకలవ్య, జై ఏకలవ్య.
కులస్తుల ఐక్యత, ఎరుకల కులస్తుల ఐక్యత.
జై ఏకలవ్య, జై ఏకలవ్య.
మీ చేతులు ఉండండి.
జాతీయ శాఖలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో, బ్లాక్ స్థాయిలో మీరు పదవులు పొందేటువంటి నాయకులు పేగులు తెగేదాకా కొట్లాడి ఈ ప్రాంత ప్రజల కొరకు ఒక ఆదర్శంగా నిలవవలసినటువంటి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ వర్గాల్లో ఇంకా ఎదగాలని, మరి మీరు ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ ప్రజా జీవితంలో ప్రజల కొరకు ఇంకా సేవ చేసేటువంటి అవకాశాలు ఈ సంఘంలో నాయకులకు మరి ఉండాలని కోరుతూ, ఇక్కడ పాల్గొన్నటువంటి రాష్ట్ర, జాతీయ, మండల, జిల్లా మరి ఎరకల సంఘ నాయకులకు, కుటుంబ సభ్యులకు, మరి పత్రికా మీడియా సోదరులకి, శాయంపేట గ్రామస్తులకి, అక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, మహిళా సోదరిమణులకి, మరి అందరు కూడా నేను ఈరోజు నాంచా ఎరకల నాంచారి రామంజపూర్ పోయినప్పుడు వీళ్ళు ఎక్కడెక్కడ హైదరాబాద్ నుంచి వివిధ జిల్లాల నుంచి రోడ్డు లేకున్నా మరి అందరు కూడా కార్లతో, సైకిల్ మోటార్లతో కాలినడకన వచ్చి ఈరోజు అక్కడ ఆ యొక్క దేవుణ్ణి దర్శనం చేసుకొని పోతా ఉంటారు. ఆ ఎరకల నాంచారమ్మ గుడి చుట్టూ మూడు వేల ఎకరాలు నా సొంత గ్రామంలోకి చెందినటువంటి రైతు సోదరులు. తప్పకుండా తప్పకుండా ఈరోజు సీతక్క సహకారంతో అక్కడికి మంచి మెటల్ రోడ్డు, బీటీ రోడ్డు వేయించే విధంగా చర్యలు కూడా తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, గుడి నిర్మాణం కూడా గుడి నిర్మాణం కూడా చేపడతాం. ఎందుకనంటే మీరు ఎప్పటికీ అప్పుడు మాకు కొద్దిగా గుర్తు చేసి మీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, మరి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న సుభాష్ కానీ, మీరు పండుగ వచ్చినప్పుడే యాదికచ్చుడు కాదు, పండుగ అయిపోయిన తెల్లారి నుంచే మా ఎంట పడాలి. ఇప్పుడు పండుగ అయిపోయి కూడా దాదాపు సుమారు మూడు నాలుగు నెలలు అవుతానంటున్నారు, నాలుగు నెలలు అయిపోయింది. రాజుకు నేను ఒకటే కోరుతున్నా, మీరు కనీసం ఫోన్లనైనా గుర్తిస్తే మీరు ఎస్టిమేట్ చేసి ఆ గుడితో ఎస్టిమేట్ చేసి గుడికి రోడ్డుకు తగు నిధులు మంజూరు చేయించి అక్కడ మంచి వాతావరణం కల్పించే రీతిలో చేస్తామని మీకు ఈ సందర్భంగా మీకు.